Eluru జిల్లా ముదినేపల్లి మండలం గూరాజ గ్రామంలోని శివాలయంలో Amaravati నిర్మాణానికి సమర్థనంగా Amaravati జీవం పొందాం, నూట పదకొండు రూపాయలు సాయం చేద్దాం కార్యక్రమం నిర్వహించబడింది. AmaravatiAmbassador అంబుల వైష్ణవి పిలుపు మేరకు పురోహితులు మరియు అయ్యప్ప భక్తులు నలభై మంది ఒక్కొక్కరు నూట పదకొండు రూపాయలు సిఆర్డీఏ అకౌంట్కి ఫోన్ పే ద్వారా చెల్లించారు. ఈ సందర్భంగా డాక్టర్ మనోజ్ పురోహితులను సన్మానించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, సచివాలయ ఉద్యోగులు, పారిశుద్ధ కార్మికులు సహా ప్రజలు పాల్గొని Amaravati రాజధాని నిర్మాణంలో భాగస్వామ్యంగా స్పందించారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రాంతీయంగా సామూహిక కృషి, సమన్వయ శక్తి ప్రతిబింబించింది.
యస్య కించజ్జగత్సర్వం దృశ్యతే. అనంతమవ్యయం కవికం సముద్రేంతం విశ్వశంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయముఖం అధో నిశ్యా తస్యాంతే సుశరగం సూక్ష్మం తస్మిన్ సర్వనమయత కవిః త్రయగోర్ధ్వమతస్యాయీ రస్మయస్య శతం తదా.
కూర్చోండి మీరు. రండి మళ్ళీ. హలో హలో
అది బ్యాటరీ ఏమైనా ఇది నిమిషం ఉంది.
హలో బ్యాటరీ అయిపోయిందా? బ్యాటరీ అయిపోయిందా? అవునా? స్వామి మీ దేవుడేడి? స్వామి మీ దేవుడు
క్యూఆర్ కోడ్
అయిపోయిందంట, రెడీ అయింది.
ఆన్
సెలెక్ట్ చేయాలి కదా,
సెలెక్ట్ చేయడానికి పంపించమన్నాం కదా.
పంపిస్తారు. హలో
చూపించండి ఫోన్, వాళ్ళ పక్క చూపించండి, మళ్ళీ చూపించండి.
యతనం ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి నక్షత్రాణి వా అపామాయతనం. ఇలుగ ఇలుగంటి భాను గురు మహారాజ గురు మహారాజ గురుదేవో సద్గురు మహారాజ శివ గురు హర గురు సచిదానంద గురు సచిదానంద గురు సద్గురు.
బ్యాటరీ అయిపోయింది. హలో, ఇది ఇక్కడ స్పీకర్ బాగుంది.
అదే చెప్తున్నాను, అదే దగ్గరగా నొక్కాలి.
నాలుగు వేలు పంపించాలి.
यो वायोरायतनं वेद आयतनवान् भवति य एवं वेद योपामायतनं वेद ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి.
మొక్కరాల అసౌ వైతపన్నపామాయతనం ఆయతనవాన్ భవతి. యో ముష్యతవత ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అముష్యతవత ఆయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద భవతి. ఐలూరి తారక రామకృష్ణ గారి దంపతులు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు సుసర్ల మానస, మాది గురజ. పురో పురోహితం చేసుకున్న బ్రాహ్మణులు బ్రాహ్మణులు మేమందరం కూడా ఒక కాన్సెప్ట్ మీద వచ్చాము. అదేంటంటే అంబుల వైష్ణవి గారు మమ్మల్ని పిలిచారు. ఎందుకంటే Amaravati కోసం మేము చేసే పనిలో మీరు కూడా కొంత సహాయం చేయండి అని చెప్పేసి అన్నారు. అందువల్ల మేము Amaravati రాజధాని అవటం కోసమని నూట పదహారు రూపాయలు సహాయం చేద్దామని వచ్చాము. చేయి చేయి కలిపి Amaravati ని సాధిద్దామని వచ్చాము.